Hello guys, welcome back to our channel. ఇవాళ మా ఇంట్లో బటర్ చికెన్ అయితే చేసామండి. ఎంతో టేస్టీగా అయితే ఉంది. మేము ఎలా చేసాము, ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేసి చేసామో మా వీడియోలో అయితే మీకు చూపిస్తాను, చూసేయండి. ఇప్పుడు చికెన్ అయితే నేను ఒక బౌల్లో అయితే వేసుకున్నానండి. ఇప్పుడు జింజర్ గార్లిక్ పేస్ట్, ఇంకా సాల్ట్, చిల్లీ పౌడర్, కసూరి మేతి, ఇంకా గరం మసాలా, జీలకర్ర పొడి, ఇంకా ఆయిల్ వేసేసుకొని బాగా అయితే మిక్స్ చేసేసుకోండి. మిక్స్ చేసుకున్నాక పెరుగు అయితే వేసుకోండి. పెరుగు వేసుకొని మళ్ళీ కలపండి. లాస్ట్కి ఒక నిమ్మకాయ అయితే పిండండి. పిండుకొని కలుపుకొని ఒక వన్ అవర్ పాటు పక్కకు పెట్టుకోండి చికెన్ని. వన్ అవర్ అయ్యాక నేను స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని నేను two tablespoons of oil అయితే నేను వేసేసుకున్నానండి. వేసాక చికెన్ ముక్కలు అయితే నేను ఫ్రై అయితే చేసేసుకుంటున్నానండి. ఇప్పుడు ఆ లోపు నేను ఇంకొక స్టవ్ పైన కడాయి అయితే పెట్టుకున్నానండి. నేను two tablespoons of oil అయితే నేను వేసేసుకున్నాను. ఇంకా బటర్ కూడా నేను వేసాను. ఇప్పుడు నేను ఆనియన్స్ అయితే నేను వేసేస్తున్నానండి. ఆనియన్స్ వేసాక కాసేపు అయితే కలపండి. కలిపినాక నేను జింజర్ గార్లిక్ పేస్ట్ అయితే నేను వేసేస్తున్నాను. ఇప్పుడు ఎండుమిర్చి, ఇంకా జీడిపప్పు, ఏలకాయలు, లవంగాలు, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు అయితే నేను వేసేస్తున్నానండి. వేసాక టమాటోస్, ఇంకా పసుపు, కాస్త ఉప్పు అయితే నేను వేసేసుకుంటున్నానండి. ఆనియన్స్, టమాటోస్ కాసేపు మగ్గిన తర్వాతకి నేను చిల్లీ పౌడర్ అయితే నేను వేసేసుకుంటున్నానండి. చిల్లీ పౌడర్ వేసుకొని మంచిగా అయితే కలుపుకుంటున్నానండి. ఇప్పుడు నేను హాట్ వాటర్ అయితే పోస్తున్నానండి. పోసుకొని కాసేపు ఉడికించుకోండి. టమాటోస్ ఉడికిన తర్వాతకి కాసేపు పక్కకు పెట్టుకొని అయితే చల్లారనివ్వండి. ఇప్పుడు చికెన్ పీసెస్ అయితే ఫ్రై అయినాయి కాబట్టి నేను ఒక ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేశానండి. ఇప్పుడు నేను ఒక బౌల్లో బొగ్గు ఇంకా బటర్ వేసుకొని పైనుంచి ఒక కడాయి అయితే పెట్టాను. ఇప్పుడు పూర్తిగా చల్లారినాక దింపి మిక్స్ జార్లో వేసి ఫైన్ పేస్ట్లా అయితే గ్రైండ్ చేసేసుకోవాలండి. ఇప్పుడు నేను జల్లెడతోని ఉడబోసుకుంటున్నాను అనమాట ఈ పేస్ట్ని. ఇప్పుడు మళ్ళీ ఇంకొక కడాయి అయితే నేను స్టవ్ పైన పెట్టుకొని two tablespoons of oil ఇంకా బటర్ అయితే నేను వేసాను అనమాట. బటర్ వేసాక నేను జింజర్ గార్లిక్ పేస్ట్ అయితే నేను వేసానండి. వేసాక ఈ టమాటో పేస్ట్ ఏదైతే ఉందో నేను అది కడాయిలో అయితే వేసాను. వేసాక వాటర్ అయితే నేను వేసేసానండి. కాసేపు మసిలిన తర్వాతకి నేను చిల్లీ పౌడర్ అయితే నేను వేసేసుకున్నానండి. చిల్లీ పౌడర్ వేసేసుకున్నాక బాగా అయితే మిక్స్ చేయండి. మిక్స్ చేసిన తర్వాతకి మనం చికెన్ పైన కడాయి అయితే పెట్టాం కదా, అది తీసేసి ఆ ముక్కలు అయితే గ్రేవీలో అయితే వేసేయండి. వేసినాక మంచిగా అయితే కలుపుకొని కాసేపు ఉడకనివ్వండి. ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనివ్వండి. ఉడికిన తర్వాతకి ఇప్పుడు కసూరి మేతి, ఇలాచీ పౌడర్, కాస్త చక్కెర అయితే వేసేసుకోండి. ఇవన్నీ వేసుకున్న తర్వాతకి మంచిగా అయితే మిక్స్ చేసేసుకోండి కర్రీని. ఇప్పుడు మీ ఇంట్లో గనక ఫ్రెష్ క్రీమ్ ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదండి. ఇప్పుడు ఫ్రెష్ క్రీమ్ అయితే నేను వేసాను. వేసాక ఒక టూ మినిట్స్ అయితే ఉడికించుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోండి. అండ్ ఫైనల్గా కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. బటర్ చికెన్ కర్రీ అయితే చాలా టేస్టీగా అయితే ఉంటుంది. అండ్ మీరు కూడా కంపల్సరీగా ఇలా ట్రై చేయండి. చూడడానికి పెద్ద ప్రాసెస్ లానే కనిపిస్తుంది కానీ ఈజీగా అయితే చేయొచ్చండి. కంపల్సరీగా ట్రై చేయండి. చూసారు కదండి మా వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe to our channel.